పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేల విచారణ అంశం తుది దశకు చేరుకుంది. ఎమ్మెల్యేల విషయంలో శాసనసభ స్పీకర్ తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ అంశంపై అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రత్యక్ష విచారణకు సిద్ధమయ్యారు. ఈ అంశానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ శేఖర్ పగిల్లా పూర్తి సమాచారం అందిస్తారు. చెప్పండి శేఖర్, స్పీకర్ విచారణపై మీ వద్ద ఉన్న సమాచారం ఏమిటి? శేఖర్ చెప్పండి.
తెలంగాణలో పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలపైన ప్రత్యక్ష విచారణకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సిద్ధమైన పరిస్థితి. శ్రీలత, ఇదే ఇదే విషయం పైన రేపు ఏదైతే సోమవారం నాడు ఈ మొదటి దశగా ఒక నలుగురు ఎమ్మెల్యేలను విచారణకు ప్రత్యక్ష విచారణకు స్పీకర్ సిద్ధపడినట్టుగా మనకు తెలుసు, సిద్ధమైనట్టుగా తెలుస్తున్నది. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఈ ఈ నలుగురు ఎమ్మెల్యేలను మొదటి దశలో భాగంగా మొదటగా రాజేంద్ర నగర్కు చెందిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ని ఉదయం పది గంటలకు, తదనంతరం హలో హలో ప్రకాష్ గౌడ్ని మొదటగా తీసుకుంటారు. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి, అలానే వచ్చేసి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గద్వాలకు చెందిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇలా వీళ్ళని మధ్యాహ్నం వరకు రేపుకు ఒక నలుగురు ఎమ్మెల్యేలను విచారణ ప్రత్యక్ష విచారణ స్పీకర్ చేసే అవకాశం ఉంది. అంటే గతంలో పార్టీ మారిన ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకున్న విషయం అందరికి తెలిసిందే. ఇదే అంశం పైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఈ నెల అంటే అక్టోబర్ ముప్పైలోగా గడువు విధించిన నేపథ్యంలో అక్టోబర్ ముప్పైలోగా వీళ్ళపైన విచారణ చేపట్టాలి అని చెప్పేసి స్పీకర్కు సూచించిన నేపథ్యంలో స్పీకర్ మొదటగా పది మంది ఎమ్మెల్యేలకు అందులో నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో ఎనిమిది మంది మాత్రం రిప్లై ఇవ్వడం జరిగింది. దీనిపైన ఎనిమిది మంది నోటీసులకు వివరణ ఇచ్చారు. దాంతో సంతృప్తి చెందని స్పీకర్ మళ్ళొకసారి వాళ్ళకు నోటీసులు రెండోసారి కూడా ఇస్తూ వెళ్ళిన పరిస్థితి. కానీ మొదటి నుంచి అయినా Kadiyam Srihari, station Ghanpur M L A Kadiyam Srihari, Khairatabad M L A Danam Nagender మాత్రం ఇంతవరకు నోటీసులకు వాళ్ళు స్పందించలేదు. కానీ నిన్న ఈ మధ్యనే స్పీకర్ని కడియం శ్రీహరి కలిసి కూడా ఈ నెల ముప్పైలోగా సమయం ఇవ్వాలి, ముప్పై లోపు ఆ నోటీసులకు వివరణ ఇస్తామని తెలిపిన నేపథ్యంలో అసలే ఈ రేపు వచ్చేసి స్పీకర్ ప్రత్యక్ష విచారణకు కూడా సిద్ధపడ్డట్టుగా మనకు అర్థమవుతున్నది. స్పీకర్ విదేశాల పర్యటన ఉన్న నేపథ్యంలో విదేశీ పర్యటనకు పోకముందే ఈ నలుగురికి అంటే ఎవరైతే పార్టీ మారిన ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన ప్రత్యక్ష విచారణకు మాత్రం నిన్న స్పీకర్ కార్యాలయం నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన టైం షెడ్యూల్ని స్పీకర్ కార్యాలయం నిన్ననే విడుదల చేయడం జరిగింది. దీనిపైన రేపు సోమవారం నాడు ఉదయం ఆ నలుగురు ఎమ్మెల్యేలకు డైరెక్ట్ స్పీకర్తో ప్రత్యక్ష విచారణ ఉంటుంది శ్రీలత. అలానే అక్టోబర్ ఒకటి తారీఖున ఎవరైతే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల తరపున న్యాయవాదులు పార్టీ ఫిరా బీఆర్ఎస్ పార్టీకి చెందిన న్యాయ ఎవరైతే బీఆర్ఎస్ నాయకుల తరపున న్యాయవాదులు కూడా అక్టోబర్ ఒకటిని కూడా వాదోపవాదాలు కూడా వినిపించే అవకాశం ఉంది. దీనిపైనే అంటే ఇదే విషయంలో స్పీకర్ పార్టీ మారిన ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు మేము అని చెప్పేసి వాళ్ళకు సంబంధించిన ఆధారాలను కూడా స్పీకర్కి ఇచ్చిన సందర్భాన్ని చూసాము. దీనిపైనే పార్టీ మారారు వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు కూడా వాళ్ళకి సంబంధించిన ఆధారాలతో స్పీకర్కు ఇప్పటికి ఇంతవరకే ఆల్రెడీ సబ్మిట్ చేశారు. కానీ మొత్తానికి మాత్రం గడువు సమీపిస్తున్న నేపథ్యంలో స్పీకర్ విచారణని వేగవంతం చేసినట్టుగా మనకు అర్థమవుతున్నది. దానిపైనే ఈ ప్రధానంగా నలుగురు షెడ్యూల్లో అంటే ఈ సెప్టెంబర్ ఈ పది రోజుల్లోనే స్పీకర్ ఏదైతే విదేశీ పర్యటన వెళ్ళనున్న నేపథ్యంలో దశల వారీగా ఒక నాలుగు దశల్లో ఏడు రోజుల్లోనే వీళ్ళని పైన ప్రతి దశలో నలుగురు ఎమ్మెల్యేలతో ప్రత్యక్ష విచారణకు మాత్రం స్పీకర్ ఆదేశాలు స్పీకర్ ఆఫీస్ నుండి నోటీసులు వచ్చినట్టుగా తెలుస్తున్నది. ముందుగా మాత్రం రేపు ఈ నలుగురు ఎమ్మెల్యేల పైన మాత్రం విచారణను రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కానున్నది ప్రత్యక్ష విచారణ. అందులో ప్రధానంగా రాజేంద్ర నగర్కు చెందిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, గూడెం మైపాల్ రెడ్డి పటాన్చెర్, చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య, గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఈ నలుగురిని రేపు ప్రత్యక్ష విచారణలో స్పీకర్ విచారించనున్నట్టుగా సిద్ధమైనట్టుగా మనకైతే ఇప్పటికే స్పీకర్ ఆఫీస్ నుండి నోటీసులు వచ్చిన పరిస్థితి కనబడుతున్నది. Srilatha.
Thank you Shekhar.